బారుకెళ్తుంది, బీరు కొడుతుంది, పబ్బుకెళ్తుంది, డాన్స్ చేస్తుంది. లవ్ చేయాలా వద్దా, లవ్ చేయాలా వద్దా?
మరి ఇదే పాటని మన చంద్రబాబు నాయుడు గారు పాడితే ఎలా ఉంటుంది?
బారుకెళ్తుంది, బీరు కొడుతుంది, పబ్బుకెళ్తుంది, డాన్సులు చేస్తుంది. అలాంటి అమ్మాయిని లవ్ చేయాలా వద్దా తమ్ముళ్ళు? లవ్ చేయాలా వద్దా అని అడుగుతున్నా. ఇదే పద్ధతి కాదండి.
మరి షర్మిల?
బారుకెళ్తుంది, బీరు కొడుతుందన్నా, పబ్బుకెళ్ళి డాన్సులు చేస్తుంది. మరి ఇలాంటి అమ్మాయిని లవ్ చేయాలా వద్దా అని అడుగుతున్నా. లవ్ చేయాలా వద్దా అధ్యక్ష?
మరి మన వైఎస్ జగన్ గారు?
ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా అధ్యక్ష, బారుకెళ్తుంది, బీరు కొడుతుంది, పబ్బుకెళ్ళి డాన్సులు చేస్తుంది. లవ్ చేయాలా వద్దా, లవ్ చేయాలా వద్దా అని అడుగుతున్నా అధ్యక్ష. ఖచ్చితంగా నిలదీస్తున్నా అమ్మ తల్లి, చిట్టి తల్లి, బంగారు తల్లి, ఇది తప్పమ్మా.
మరి మన పెద్ద మనిషి రోసయ్య?
బారుకెళ్తుంది, బీరు కొడుతుంది, పబ్బుకెళ్తుంది, డాన్స్ చేస్తుంది. లవ్ చేయాలా వద్దా? లవ్ చేయాలా? ఒక పక్క పెద్ద మనిషిని అడ్డు పట్టుకుని లవ్ చేయమంటావు, నీకు మతుంది మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతూ.
మరి బొత్స గారు?
మరి ఏంటిది? అది బారుకు వెళ్తుంది, బీరు కొడుతుంది, పప్పుకెళ్ళి డాన్స్ చేస్తుంది. లవ్ చేయాలా వద్దా, అది లవ్ చేయాలా వద్దా, అది నాకు తెలుసు. లవ్ల గురించి మమ్మల్ని అడుగుద్దమ్మా.
మరి మన కొండవలస గారు?
ఏంటిదే? బారుకెళ్తుంది, బీరుకెళ్తుంది, పబ్బుకెళ్తుంది, డాన్స్ చేస్తుంది. లవ్ చేయాలా వద్దా? ఏంటిది? నేను ఒప్పుకోను. లవ్ చేయాలా వద్దా? ఏటే లవ్ చేయాలా వద్దా?
మరి ఎంఎస్ నారాయణ గారు అయితే?
అబ్బా, బారుకెళ్తుంది, బీరు కొడుతుంది రా, పబ్బుకెళ్ళి డాన్స్ చేస్తుంది. లవ్ చేయాలా వద్దా? లవ్ చేయాలా వద్దా? క్వార్టర్ అయితే మీటర్ మొత్తం ఫినిష్. లవ్ చేయాలా వద్దా?
మరి జేపీ గారు?
బారుకెళ్తుంది, బీరు కొడుతుంది, దీనమ్మ బడవ, పబ్బుకెళ్ళి డాన్స్ చేస్తుంది. లవ్ చేయాలా వద్దా, లవ్ చేయాలా వద్దా? ఏమిరా ఈ ఉరకలేంది పరుగలేంది, హాయిగా లవ్ చేసి తొంగుంటే సెమ్మగుంటది.
మరి సప్తగిరి?
అబ్బబ్బబ్బబ్బబ్బా, చిట్టి తల్లి, బంగారు తల్లి, బారుకెళ్తుంది, బీరు కొడుతుందన్న, పబ్బుకెళ్ళి డాన్స్ చేస్తుంది. మరి ఇలాంటి అమ్మాయి నువ్వు లవ్ చేస్తావా? నేనైతే అస్సలు లవ్ చేయను. అబ్బా చిట్టి తల్లి, నేను మాత్రం లవ్ చేయాలా వద్దా, లవ్ చేయాలా వద్దా? చుచ్చుకెళ్ళొస్తానక్క, మళ్ళీ వచ్చి లవ్ చేసుకుందాం.
మరి ప్రకాష్ రాజ్ అయితే?
ఏంటన్నది? బారుకెళ్తున్నది, బీరు కొడుతుంది, పబ్బుకెళ్ళి డాన్సులు చేస్తుంది, డాన్సులు. లవ్ చెయ్యాలా వద్దా? ఏంటిది లవ్ చేయాలా వద్దా? నేను మోనార్క్ని, నేను ఎవరిని లవ్ చేయను. నీలాంటిది అసలు అస్సలు లవ్ చేయను. ఏంటంటది?
మరి జీవా?
బారుకెళ్తుంది, బీరు కొడుతుంది, పబ్బుకెళ్ళి డాన్సులు చేస్తుంది. లవ్ చేయాలా వద్దా, లవ్ చేయాలా వద్దా?
మరి సియాజీ షిండే అయితే?
ఏంటిది? బారుకి వెళ్తుంది, బీరు కొడుతుంది, పబ్బుకెళ్ళి డాన్సులు చేస్తుంది. లవ్ చేయాలా వద్దా? లవ్ చేయాలి, ఖచ్చితంగా లవ్ చేసి తీరాలి ఇలాంటి అమ్మాయిని. నాలంటోడైతే ఖచ్చితంగా దీన్నే లవ్ చేసి తీరుతాడు. లవ్ చేయాలి, మీరు కూడా లవ్ చేసి తీరాలి. ఏమంటారు?
మరి సీనియర్ ఎన్టీఆర్ అయితే?
బారుకెళ్తుంది, బీరు కొడుతుంది, పబ్బుకెళ్ళి డాన్సులు చేస్తుంది. లవ్ చేయాలా వద్దా? లవ్ చేయాలా వద్దా? Come on, do it, brother.
మన సాయి కుమార్ అయితే?
లబ్బే బారుకెళ్తుంది, బీరు కొడుతుంది, పబ్బుకెళ్ళి డాన్సులు చేస్తుంది. లవ్ చేయాలా వద్దా? లవ్ చేయాలా వద్దా? అగ్ని అగ్ని.
మరి మన బాహుబలి ప్రభాస్ అయితే?
డార్లింగ్ బారికి వెళ్తుంది, బీరు కొడుతుంది డార్లింగ్, పబ్బుకి వెళ్ళి డ్యాన్సులు చేస్తుంది. లవ్ చేయాలా వద్దా? లవ్ చేయాలా వద్దా? వీలైతే ప్రేమిద్దాం, పోయేదే ఉంది. మా అయితే తిరిగి ప్రేమిస్తారు. లవ్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా లవ్ చేయాలి.
మరి గే అయితే?
గేనా? అది మాడ వెంకటేశ్వరం. ఇదిగో బాయ్యా, మా ఎదారు చచ్చినోడు నాశనం అయిపోతావురా. బారుకెళ్తుంది, బీరు కొడుతుంది బాయ్యా, పబ్బుకెళ్ళి డాన్స్ చేస్తుంది. లవ్ చేయాలా వద్దా? ఇదిగో బాయ్యా, లవ్ చేయకు నా వాళ్ళు కాదమ్మా. Okay, thank you.